బిల్లా అనేది ఏ ఇమాం ఇబ్నుల్ ఖయ్యిమ్ అల్ జౌజీ రహమతుల్లాహి వారు అంటున్నారు, ఎవరైనా దుష్టరాజులు మమ్మల్ని ఎక్కువగా పీడిస్తే వాళ్ళ దర్బార్లో రమ్మని మమ్మల్ని వాళ్ళు పిలిస్తే మేము అంటే ఆయన గురించి చెప్పడం లేదు, పండితులు ఎవరైతే ఇబ్నుల్ ఖయ్యిమ్ అల్ జౌజీ కానీ ఇమాం ఇబ్నే కసీర్ కానీ పెద్ద పెద్ద పండితులు ఇమాం ఇబ్నే తైమియా లాంటి వాళ్ళు అందరూ కూడా ఏమంటున్నారు, మేము లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా చదువుకుంటూ వెళ్తూ చదువుకుంటూ వచ్చేవారము, వారు మమ్మల్ని ఏమి చేయలేకపోయారు. అల్లాహు ఇప్పటికిప్పుడు మీ ముందు మీకు కష్టం వచ్చింది, వెంటనే లా హౌల వలా కువ్వత స్టార్ట్ చేయండి. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా నాకు జరిగిన చాలా విషయాలు నేను చెప్తున్నాను. మీకు ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయింది ప్రాబ్లం, మీ శత్రువు మీ ముందు వచ్చి నిలబడ్డాడు, లా హౌల వలా కువ్వత ఆపకుండా చదవండి, మిమ్మల్ని ఏం చేయలేడు. ఇది నా ప్రాక్టికల్గా నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను మీకు. అటువంటి తస్బీలు ఉన్నాయి, అవి ఎక్కువగా చదవండి.